Sky News Telugu.
ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా నాకు తెలిసిన మేరకు వైఎస్ఆర్సిపి పార్టీ పైన విముఖతతో ఉన్నారనుకుంటాను. అందు కారణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా చాలా విముఖతతో ఉన్నారు. అలాగే ఉద్యోగస్తులందరూ కూడా వారికి నెల నెలా సరైన జీతాలు అందకపోవటం మొదలైన కారణాలు కాకుండా వాళ్ళ వర్క్లో కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవడం కూడా ఒక కారణం కావచ్చు. అంతేకాకుండా ఈ దిగువ తరగతి వాళ్ళకి చాలా చాలా తాయిలాలు ఇచ్చినట్లు చెప్పుకున్నప్పటికీ వాస్తవానికి చాలా మందికి అవి అందలేదు. ఉదాహరణకి అమ్మఒడి మొదలైన పథకాల్లో చాలా మందికి మొదట్లో ఇచ్చినప్పటికీ ఆ బడ్జెట్ని చూసి 2-3 నెలల తర్వాత నుంచి ఏదో ఒక కొర్రీ పెట్టి వాళ్ళందరినీ తగ్గించమని ఆదేశాలు రావడంతో లబ్ధి పొందిన వారిలో 60% మందికి ఆ లబ్ధి నుండి బయటికి పంపించడం జరిగింది. మిగతా వారికి మాత్రమే ఆ లబ్ధి లభించడంతో ఈ లబ్ధి పొందని వాళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్సిపి పార్టీ మీద విముఖతతో ఉన్నారు. ఇట్లా ఏ వర్గాన్ని తీసుకున్నా సరే వైఎస్ఆర్సిపికి చాలా విముఖత కనిపిస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా బోల్డన్ని హామీలు అవి ఇచ్చినప్పటికీ వైఎస్ఆర్సిపి మీద ఉన్న విముఖతతో మరొక పార్టీ రావాలన్న ఆలోచనతో ఈ తెలుగుదేశం పార్టీని వాళ్ళు కోరుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బాగా ఉంది. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో ఇది చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దానికి తోడు ఈ తెలుగుదేశం వాళ్ళు కూడా బీజేపీ మరియు జనసేన పార్టీతో కూటమి అవటం వల్ల కూడా వాళ్ళకి విజయావకాశాలు చాలా కనిపిస్తున్నాయి.
మొత్తంగా పరిశీలించినట్లయితే ఈ ఎన్నికల సరళి తెలుగుదేశం పార్టీ వైపు కాస్త మొగ్గుగా కనిపిస్తుంది. ముఖ్యంగా విజయనగరం నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే ఎన్నడూ లేని విధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమితో కలిపి చాలా విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంతటి ప్రచారం ఇదివరకు ఎప్పుడూ జరగలేదు. పూర్వం అశోక్ గజపతిరాజు గారు ఇంటింటికి అతను వీలైనంత మటుకు వెళ్ళి ఇలాగ పోటీ చేస్తున్నాను, మీకు తెలుసు కదా, ఓటేస్తే బాగుంటుంది అన్నారు తప్పితే అంతగా అడిగిన దాఖలాలు లేవు. కానీ ఈసారి వారి కుమార్తె అయినటువంటి అదితి గజపతిరాజు బాగా ప్రతి ఇంటిని కూడా ఆవిడ టచ్ చేసి వాళ్ళందరినీ బాగా రిక్వెస్ట్ చేయటం, ఓటుని అడగడం ఇక్కడ మనం గమనించాలి. దాంతోపాటు ఈ ప్రాంతానికి అందరూ వచ్చి ఆ కూటమి తరపున వచ్చి 2-3 సార్లు వచ్చి భారీ బహిరంగ సభలు అవి నిర్వహించి తెలుగుదేశం పార్టీ కి ఓటు వేయమని చెప్పి కోరటానికి చాలా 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 విస్తృతమైనటువంటి ప్రణాళికలు రచించి ప్రతి దాంట్లో ఏర్పాటు అడగడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఏం తక్కువ తినలేదు. వాళ్ళు కూడా ఈ తెలుగుదేశం పార్టీ ధీటుగానే వారి ప్రచారాన్ని కూడా సాగించారు. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ మీద ఉన్న విముఖతతో ఈ కూటమి వచ్చే అవకాశాలు ఇక్కడ ఈ ప్రాంతానికి, I mean అంటే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి భారీగానే కనిపిస్తున్నాయని చెప్పొచ్చు.